టీవీ ఫైవ్ ఇంటర్వ్యూలో chandrababu గారు ఒక భయంకరమైన నిజాన్ని ఆయన చెప్పడం జరిగింది. chandrababu గారు చెప్పే నిజాలు ఎలా ఉంటాయో ప్రజలందరికీ కూడా తెలుసు. chandrababu గారు ఏ నిజం చెప్పారు, దేని గురించి మాట్లాడారు, ఒక్కసారి మీకు video చూపిస్తాను. ఆ video చూసిన తర్వాత దీనిపై మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పదహైదు నెలలు తీసుకొచ్చామంటే, పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పదహైదు నెలలు తీసుకొచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం చేసి నిరూపిస్తుంది.
ట్రోలింగ్స్ ట్రోలింగ్ చేస్తున్నారు chandrababu గారి పైన. ఎందుకంటే chandrababu గారు నిజాలు చెప్పడు, ఆయన గ్లోబల్ ప్రచారం చేసుకుంటాడు అనేది జనాల యొక్క అభిప్రాయం, ప్రతిపక్షాల యొక్క అభిప్రాయం కూడా అదే. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి గతంలో కూడా ఇంతకన్నా ఎక్కువగా ఆయన ప్రచారం చేసుకున్నాడు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చానన్నాడు, కంపెనీలు తెచ్చానన్నాడు. కానీ మన రాష్ట్రంలో నిరుద్యోగులంతా బెంగళూరు, హైదరాబాదు, చెన్నైకి వెళ్తుంటారు. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్ద మనిషి లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తే, లక్షల కంపెనీలు తీసుకొస్తే, మరి రాష్ట్రం విడిచి పక్క రాష్ట్రాలకు ఎందుకు ఉద్యోగాల కోసం వెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు chandrababu గారిని ఒకే మాట ప్రశ్నిస్తున్నాను, పదహైదు నెలల్లో పది లక్షల కోట్లు పెట్టుబడులు మేము తెచ్చాము అని మీరు చెప్తున్నారు కదా బాబూరు, ఆ పెట్టుబడులు ఎవరు పెట్టారు, ఆ కంపెనీల వివరాలు, ఎంతమందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎన్ని లక్షల కోట్లకు ఎన్ని కంపెనీలు పెడుతున్నాయి, ఆ పూర్తి వివరాలన్నీ కూడా ఒక్కసారి మీరు ఆన్లైన్లో పెట్టగలిగితే, ప్రజలకు చెప్పగలిగితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు అని నేను ఈ video ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గ్లోబల్ ప్రచారం చేయటంలో మీకు మించిన వారు లేరు అని రాష్ట్రం మొత్తం చెప్తుంటారు, ప్రతిపక్ష నాయకులు ప్రజలు కూడా అంటుంటారు. గ్లోబల్ ప్రచారం చేయటంలో, అబద్ధాలు చెప్పటంలో మీకు మించిన వారు లేరు, అడ్వర్టైజ్మెంట్ చేసుకోవటంలో మీకు మించిన వారు లేరు. చేసేది తక్కువ కానీ మీరు ప్రచారం చేసుకునేది కొండంతలు అని ప్రజలు అంటుంటారు, ప్రతిపక్షాలు అంటుంటాయి. మరి మీరు ఈ పదహైదు నెలల్లోనే నేను పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చానంటున్నారు కదా, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎన్ని కంపెనీలు పెట్టారు, ఏ ఏ కంపెనీలు ఎక్కడెక్కడ పెట్టారు, ఆ పూర్తి వివరాలు, ఆ కంపెనీల వివరాలు, పెట్టుబడుల వివరాలు కనుక మీరు ప్రజలకు తెలియజేయగలిగితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. పదహైదు నెలల్లోనే పది లక్షల కోట్లు పెట్టుబడులు రావటం అంటే సామాన్యమైన విషయం కాదు.
మేమందరం కూడా మిమ్మల్ని అభినందిస్తాం. నిజంగా పది లక్షల కోట్ల పెట్టుబడులు మీరు తెచ్చుంటే ఖచ్చితంగా మిమ్మల్ని అభినందిస్తాం. ఎంతమందికి మీరు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఆ కంపెనీలు ఎప్పుడు ఓపెన్ అవుతాయి, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, ఆ పూర్తి వివరాలు ప్రజలందరికీ తెలియజేయండి. అప్పుడు మీ పైన ట్రోలింగ్ చేస్తున్న వాళ్ళకి మేమే గట్టిగా సమాధానం చెప్తాం. బాబుగారు, ఆ పెట్టుబడుల వివరాలు, పదహైదు నెలల్లో తెచ్చిన పది లక్షల కోట్ల వివరాలు మీరు తెలియజేస్తారా బాబూరు అని నేను ఈ video ద్వారా బాబుగారికి వినమ్రపూర్వకంగా ఆయన్ని అడుగుతున్నాను రాష్ట్ర ప్రజల తరఫున.